ఇక్కడ ఈరోజు ఆర్యవైశ్యకు సంబంధించినటువంటి గురుగారు అయితే వచ్చేసారు. మరి సందర్భంగా మరి మంథనిలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో రేపు ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ సందర్భంగా ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆర్యవైశ్యకు సంబంధించిన మహిళలు. చెప్పండి అమ్మా, రేపు ఏంటిది కార్యక్రమం, ఈ గురుగారు ఎవరు?
ఈ గురువుగారు ఆర్యవైశ్య పీఠాధిపతి, హల్దీపూర్ పీఠాధిపతి వామనాశ్రమ స్వామీజీ గారు. అంతకుముందు కూడా ఈ స్వామీజీ ఇప్పుడు మంథనికి వచ్చి ఇక్కడ చాతుర్మాస దీక్ష కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మధ్య మధ్యలో కూడా వస్తారు. ఇప్పుడు స్వామీజీ పుష్పాభిషేకం చేపిస్తున్నారు 102 వాసవి అమ్మవారి దేవాలయంలో. అందులో భాగంగా మన మంథని వాసవి అమ్మవారి గుళ్ళో కూడా 1,00,000 పుష్పాభిషేకం కార్యక్రమం ఉంది. ఈరోజు వచ్చారు. రేపు సాయంత్రం 6 గంటలకి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం మంథనిలో 1,00,000 పుష్పార్చన స్వామివారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేయండి. అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. మా వైశ్య పీఠాధిపతి హల్దీపూర్ వామనాశ్రమ స్వామీజీ గారు. జై వాసవి.
రేపు సాయంత్రం అమ్మాయి ప్రోగ్రామ్
రేపు సాయంత్రం 6 గంటలకి.
చూస్తా ఉన్నామని మనం ఈరోజు మరి ధనుర్మాసం సందర్భంగా మంత్రిలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అటు లక్ష్మణ టెంపుల్ కావచ్చు, ఇటు అయ్యప్ప దేవాలయం కావచ్చు, అటు అగ్నిగుండాలు, ఇటు ధనుర్మాసం సంబంధించిన లక్ష్మణ దేవాలయంలో మనం చూసినట్టయితే నెల రోజులు భజన. అదేవిధంగా ఈరోజు అంటే మనం చూస్తా ఉన్నాం 19వ తారీఖు సాయంత్రం మరి వారికి అంత మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికి వారి మరి రేపటి కార్యక్రమం అయితే వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో 20 తారీఖు రోజు 1,00,000 పూలతో అర్చన కార్యక్రమం ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇదండి మొత్తానికైతే రేపటి కార్యక్రమాలు కూడా మా ఛానల్ చూడొచ్చు. సత్య న్యూస్ తెలుగు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. జై వాసవి.
జై జై వాసవి.